హలో అండి, బాగున్నారా? ఈరోజు మన వెజిటేరియన్ ప్రియులందరి కోసం స్టార్టర్స్లో ఫేవరెట్ అయిన ఎవరికైనా ఇట్టే నచ్చేసే crispy corn అండి. ఈ క్రిస్పీగా టేస్టీగా ఉన్న ఈ రెసిపీని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసేద్దాం. ముందుగా బాయిల్ చేసిన కార్న్ తీసుకుందామండి. ఇది సుమారు రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది. ఇది నేను బాయిల్ చేసినప్పుడు దీంట్లో సాల్ట్ అనేది వేయలేదు. సో ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఈ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అనేది పెప్పర్ కూడా వేసుకుంటున్నానండి. ఇది యాక్చువల్గా బాయిల్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బాయిల్ చేయకూడదండి, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ చేయాలి. మరి ఎక్కువగా బాయిల్ చేస్తే మెత్తగా అయిపోయి అయిపోతుంది. అలాగే కుక్కర్లో కూడా బాయిల్ చేయమాకండి, మామూలు గిన్నెలో పెట్టి ఓపెన్గా బాయిల్ చేయండి. దీనికి టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రెండు తర్వాత దీన్ని బాగా ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం అన్నీ మనం వేసిన పెప్పరు, సాల్ట్ అన్నీ కూడా ఆ గ్రెయిన్స్కి బాగా పట్టుకునేటట్టుగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ కొంచెం పొడిగా అనిపిస్తే ఒక స్పూన్ వాటర్ కూడా వేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత కళాయి పెట్టి ఆయిల్ పెట్టి సరిపడా వేయించడానికి సరిపడా ఆయిల్ పెట్టుకుని కళాయిలో వేసి వేయించుకోవాలండి. ఇది వేయించుకునేటప్పుడు మూత పెట్టుకోవాలి, లేదంటే పాపపై మొహం మీద చిట్లుతాయి. సో అందుకని పక్కన పెట్టుకోవాలి. అలా వేయించి పక్కన పెట్టుకున్న దాన్ని మళ్ళీ పక్కన పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేరే ప్యాన్లో అలాగే ఒక మూడు గార్లిక్ క్లోవ్స్ తీసుకొని చాప్ చేసి పెట్టుకోవాలండి. దాంట్లో రెండు గ్రీన్ చిల్లీస్ కూడా సన్నగా తరిగి పెట్టుకుని వేయించాలి. మంట కొంచెం సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. దీంట్లో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేయించుకోవాలండి. వేసి తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి దీనికి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న దాంట్లో మళ్ళీ ఒక టీ స్పూన్ పెప్పర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అనేది ఆమ్చూర్ పౌడర్ అండి. ఇది డ్రై మ్యాంగో పౌడర్ అని కూడా అంటారు. ఇది సూపర్ మార్కెట్స్లో దొరుకుతూ ఉంటుంది, దాన్ని వేసుకోవాలండి. దీనికి ఒక టీ స్పూన్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని దానికి మనం వేయించి పెట్టుకున్న ఈ ఏదైతే కార్న్ ఉందో అది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఈ పౌడర్స్ అన్నీ కూడా ఈ కార్న్కి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. గరిటతో బాగా కలపడం కుదరకపోతే ఇట్లా టాస్ చేసుకొని కూడా దాన్ని మొత్తం పట్టేటట్టుగా చేసుకోవాలండి. మొత్తం అసలు శుభ్రంగా ఆ వేసిన పౌడర్లు కానీ అన్నీ కూడా ప్రతి గ్రెయిన్కి అతుక్కునేంత వరకు బాగా కలుపుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాగా అంతే, సింపుల్, మన crispy corn రెడీ. ఈ crispy corn రెసిపీని మీరు ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో రెసిపీతో మీ ముందుకి వస్తా. అంతవరకు సెలవు.